Sir and Praveen sir గారు, please come on to the stage. అందరు గట్టిగా క్లాప్స్ కొట్టండి.
Hello all, good evening. Good evening అందరికీ. హ్యాపీ వినాయక చవితి. ఎలా ఉన్నారు? అమ్మో, అసలు నేను చాలా ఈవెంట్స్కి వెళ్ళాను, చాలా ప్రోగ్రామ్స్కి వెళ్ళా, కానీ అదోని వాళ్ళకు ఉన్నంత ఎనర్జీ ఎవరికి లేదమ్మా. చాలా ఎనర్జీ ఉంది మీ దగ్గర. సో ఎలా అనిపించింది? అండ్ నేను వచ్చిన కానీ నుంచి ఒకటి చెప్పాలనుకుంటున్నా. ఇందాక క్లాసికల్ డాన్స్ వేసినప్పుడు ఎల్లో కలర్ శారీ వేసుకొని చిన్న అమ్మాయి ఒక పాప చేసింది. చాలా చాలా బాగా చేసావమ్మా. నాకు వచ్చిన కాడ నుంచి నీ మీదే ఉండే కళ్ళంతా నిన్నే చేస్తున్నా. ఒకసారి అందరూ క్లాప్స్ కొట్టండి పాపకి. ఏం పేరు నాన్న?
మహిత.
అందరు మహిత క్లాప్స్ కొట్టండి. చాలా బాగా చేసింది. సో డాన్స్ చేస్తావా ఇంకా? ఇది కెరియర్ తీసుకుంటావా పెద్దయ్యాక? చేస్తావా డాన్స్? ఇష్టమా? మమ్మీ వాళ్ళు ఎంకరేజ్ చేస్తారా? సూపర్. సో పాప చాలా బాగా చేసిందమ్మా అని వాళ్ళ పేరెంట్స్ చెప్తున్నాను, చాలా బాగా చేసింది. సో ఇలాగే ఎంకరేజ్ చేయండి. వెళ్ళాను. విమల మ్యామ్ చాలా బాగా చేయించారు, గురువు గారు అంట కదా, చాలా బాగా చేయించారండి. All the best. So ఇంకా మన విషయానికి వచ్చేస్తే సెలబ్రేషన్స్ ఎలా అవుతున్నాయి? వినాయక చవితి సెలబ్రేషన్స్ ఎలా అవుతున్నాయి? ఎంజాయ్ చేస్తున్నారా? పిల్లలు స్కూల్ ఎగ్గొడుతున్నారా? ఓకే, సూపర్ రా, మన బ్యాచ్ అయితే. సో సో నేను మీతో పాటు ఒక స్టెప్ వేయాలనుకుంటున్నా, ఏమంటారు? ఓకే అన్న, సాంగ్ పెట్టేయండి అన్న, రెండు స్టెప్పులు సరదా చేసేద్దాం.
మేము యాక్చువల్లీ ఒక సాంగ్ ఎక్స్పెక్ట్ చేసాం సార్ మీతో.
ఏ సాంగ్ పెట్టినా చేసేస్తా, Hundred songs పెట్టినా చేసేస్తా, ఎందుకంటే ఒకసారి డ్యాన్స్ స్టార్ట్ చేస్తే కాలు ఆగదు.
కంప్లీట్ సాంగ్ రెండు step. Oh, thank you, thank you sir. Song.
ఒకసారి గట్టిగా ఓయేసుకోండి సార్ పర్ఫార్మెన్స్ కోసం. శ్రీ లంబోదర వినాయక మిత్ర మండలి తరపున శేష్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం sir. Next dance performance by Flyers Dance Academy.
Hello hello.
Vinayaka Chavithi ఎలా ఉన్నారు? అమ్మో, అసలు నేను చాలా ఈవెంట్స్కి వెళ్ళాను, చాలా ప్రోగ్రామ్స్కి వెళ్ళా, కానీ అదోని వాళ్ళకు ఉన్నంత ఎనర్జీ ఎవరికి లేదమ్మా. చాలా ఎనర్జీ ఉంది మీ దగ్గర. సో ఎలా అనిపించింది? అండ్ నేను వచ్చిన కానీ నుంచి ఒకటి చెప్పాలనుకుంటున్నా. ఇందాక క్లాసికల్ డాన్స్ వేసినప్పుడు ఎల్లో కలర్ శారీ వేసుకొని చిన్న అమ్మాయి ఒక పాప చేసింది. చాలా చాలా బాగా చేసావమ్మా. నాకు వచ్చిన కాడ నుంచి నీ మీదే ఉండే కళ్ళంతా నిన్నే చేస్తున్నా. ఒకసారి అందరు క్లాప్స్ కొట్టండి పాపకి. ఏం పేరు నాన్న?
మహిత.
అందరు మహిత క్లాప్స్ కొట్టండి. చాలా బాగా చేసింది. సో డాన్స్ చేస్తావా ఇంకా? ఇది కెరియర్ తీసుకుంటావా పెద్దయ్యాక? చేస్తావా డాన్స్? ఇష్టమా? మమ్మీ వాళ్ళు ఎంకరేజ్ చేస్తారా? సూపర్. సో పాప చాలా బాగా చేసిందమ్మా. అండ్ వాళ్ళ పేరెంట్స్ చెప్తున్నాను, చాలా బాగా చేసింది. సో ఇలాగే ఎంకరేజ్ చేయండి. వెళ్ళాను చేస్తే సెలబ్రేషన్స్ ఎలా అవుతున్నాయి? వినాయక చ- చవితి సెలబ్రేషన్స్ ఎలా అవుతున్నాయి? ఎంజాయ్ చేస్తున్నారా? పిల్లలు స్కూల్ ఎగ్గొడుతున్నారా? ఓకే, సూపర్ రా, మన బ్యాచ్ అయితే. సో అన్న సాంగ్ పెట్టేయండి అన్న, రెండు స్టెప్పులు సరదాగా వేసేద్దాం.
చాలా thanks అన్న. అన్న రుణం ఇలాగైనా తీర్చుకున్నా అన్న. నాకు అన్నంటే చాలా ఇష్టం అన్న. నన్ను గుర్తుపడతాడో తెలియదు కానీ నాకు మాత్రం అన్నంటే చాలా ఇష్టం అన్న. నేను ఎవరో తెలియకుండా నాకు సాయం చేశాడన్న చాలాసార్లు. చాలా చాలా thanks అన్న. జై జయమార్ అన్న. మా వీరేష్ మాస్టర్ని స్టేజ్ మీద రావాలన్నా. ఎక్కడున్నా మా టీం బాయ్స్ అందరన్నా, మా టీం బాయ్స్ అన్నా, ఒక్కసారి మీరు అందరు చప్పట్లు కొడితే మా టీం అంతా చాలా సంతోషంగా ఉంటుందన్న. వీరేష్ మాస్టర్ అన్నా మాకెంతో సపోర్ట్గా ఉన్నాడు అన్న. అన్న.
ఇన్స్టాగ్రామ్ లో నా ఫాలోయింగ్ చూసావంటే మైండ్ బ్లోయింగ్. ఫాలోవర్స్ అందరికీ నేనే డార్లింగ్, నేనే చేసిన ఫుల్ ట్రెండింగ్. అయినా పోస్ట్ చేస్తేమో యమ్మ టెంప్టింగ్, ఎప్పుడొస్తాడంటూ యూత్ అంతా వెయిటింగ్. అప్లోడ్ చేశాక డౌన్లోడ్ కోసం చిన్న పెద్ద తేడా లేక అంతా fighting. That's why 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 I am viral వయ్యారి, వైరల్ వయ్యారి నేనే వయసొచ్చిన అడుబాబునే, వైరల్ వయ్యారి నేనే వయసొచ్చిన అడుబాబునే.
ఏ ముత్యాల ముగ్గేస్తే నీకెంత రీచ్ వచ్చిందా?
ముత్యమంత టాటూ వేస్తే నాకెంత క్రేజ్ వచ్చింది.
కొత్త కొత్త వంట చేసి ఓవర్ నైట్ స్టార్ అయ్యావా? వా వా వరే వా.
కుర్ర గుండెలోన మంటెట్టే టాక్ ఆఫ్ the town అయ్యాను.
స్టెప్పులేస్తే పిచ్చ అన్నారా?
కళ్ళు విరుచుకుంటే చాలు రచ్చ మ్యాక్స్ అన్నారు. ఏ పద్ధతిగా ఉందన్నారు, వద్దనుకుని వదిలేశారు. హద్దులు నేరొద్దన్నాగా వద్దన్నా చేసేశారు.
ఏం చేసేశారు?
వైరల్ వైరల్ వయ్యారి నేనే, వయసొచ్చిన అడుబాంబునే. వైరల్ వయ్యారి నేనే, వయసొచ్చిన అడుబాంబునే.
ఏ వచ్చాక ఈ క్రేజు వయ్యారి ఏం చేసావే? వే, వే,
నా ఫ్యాన్స్ కోసమని ఇంకొంచెం బరువెక్కాను.
పాప ఎప్పుడైనా ట్రోల్ అయితే ఫీల్ అయ్యావా?
అయ్యన్ని మామూలే చూడొద్దని ఫిక్స్ అయ్యాను.
వల్ల దక్కదంట నీ పైన మా బెంగి.
తప్పు లేదు తప్పదంట ఆ మాత్రం ప్రేమింగా. నాలో నా ఎంత నీ చూపులు వెతికేదొకటే, అందుకనే ఎంత ఎగబడి తెగ కానిచ్చానే.
ఏం కానిచ్చారు?
వైరల్ వైరల్ వయ్యారి నేనే, వయసొచ్చిన అటుబాబుని. వైరల్ వయ్యారి నేనే, వయసొచ్చిన అటుబాబుని.
రాజా the గ్రేటురా, తల తల టూ థౌజండ్ నోటురా. ఏ రాజా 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 the గ్రేటురా, నువ్వు తల తల టూ థౌజండ్ నోటురా. ఏ రాజా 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 the గ్రేటురా, నువ్వు అడుగేస్తే మారే ఫేటురా.
బ్లాక్ అండ్ వైట్ ఉన్న ఈ స్ట్రీటులో కలరే నింపుకున్న మా లైఫులో నువ్వు కళ్ళు లేని వాడివని.
అమ్మాయి, ఇప్పుడు ఆ టాపిక్ అవసరమా? ఏ, అది లేకుండా పడలేవా?
సారీ గురు.
ఆ ట్రంపు గాడు నువ్వేరో, ఆ వరల్డ్ కప్పు నువ్వేరో, ట్రంపు గాడు నువ్వేరో, వరల్డ్ కప్పు నువ్వేరో, గ్రౌండు నువ్వే, నా గ్రౌండు నువ్వే. నీరేసే విజిలే నా టానిక్కు, నన్ను మోస్తున్న వీపు చాలే టైటానిక్కు. భజనే చేస్తుంటే ఎక్కెన కిక్కు, ఇదే ఊపులోన వెళ్ళిపోదాం ఒలింపిక్కు.
ఇడు చూపు సునామీ.
అబ్బే, ఎక్కడ ఉందో సూపు? లేనిది పొగడొద్దు, ఉన్నది మాత్రమే పొగడండి.
నేను ఊరు వాడ తిప్పేత్తా, నీకు ఫ్లెక్సులెన్నో కట్టేత్తా. నేను ఊరు వాడ తిప్పేత్తా, విగ్రహాలు పెట్టేత్తా. ఇదిగో మైకు యూత్కి కాసే టీకు. మనమే అబ్బాలిర మోటో దిక్కు, మన స్టోరీతో రావాలిర బయ్యో దిక్కు. కొట్టరా కొట్టరా మనపై ఉండాలిర అందరి లుక్కు, అప్పుడు ఆటోమేటిక్ ఎక్కేద్దాం గిన్నీస్ బుక్కు. ఈడు చెయ్యేస్తే
డౌట్ ఎందుకురా, చేతులైతే రెండు ఉన్నాయి. కంటిన్యూ.
ఈడు చెయ్యేస్తే ఎంతైనా లక్కులే దిక్కులే. ఇది రణరంగం రణ చదరంగం జరగాల్సిందే శర విధ్వంసం. ఇది మన దేహంపై సగదాహం, పరిలోపల పోరుకి సన్నాహం. అర్జున శాస్త్రం గర్జన పిడుగాస్త్రం, సురకత్తుల యుద్ధం శత్రువు సిద్ధం. ఇది మా రణహోమం. కన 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 రక్కస కననం, ధన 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 దానవ దహనం, అడుగడుగున పిడుగులనే కురిసే వీరుడు వీడేరా. కన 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 రక్కస కననం, ధన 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 దానవ దహనం, కనుసన్నల ప్రళయాలను గెలిచే ప్రాణుడు వీడేరా. ఇది రణరంగం రణ చదరంగం జరగాల్సిందే శర విధ్వంసం. బలిపెట్టందే సమరం, ఓటెక్కదురా వేటాడందే పులి నెత్తురుకే ఏ సత్తువ ఉండదురా. సత్తా చెలరేగేలా ఎత్తే ఏసయ్యలా. ఊరించే వైరం ఊరించే శంఖం, వెనుతిరగని అడుగై చిచ్చర పిడుగై నరం బిగించేరా. కన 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 రక్కస కననం, ధన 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 దానవ దహనం, అడుగడుగున పిడుగులనే కురిసే వీరుడు వీడేరా. కన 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 రక్కస కననం, ధన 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 దానవ దహనం, కనుసన్నల ప్రళయాలను గెలిచే ప్రాణుడు వీడేరా. ప్రాణుడు వీడేరా.
నువ్వు భయపడి ఆడుకో ఉరికినావని ఊర్లో అనుకుంటాడారాపా. అట్నే అనుకోని కొండను చూసి కుక్క మురిగితే కొండకు సేట ఆ? తగ్గితే తప్పేమిరా?
అంటే మీ హీరో ఓడిపోయాడా?
ఓడిపోయాడు.
ఇప్పుడేం చేస్తాడు మీ hero? Will he give up?
గాయపడిన సింహం నుంచి వచ్చే శ్వాస గర్జన కన్నా భయంకరంగా ఉంటుంది.
ఇదే ఇది సార్ నా బ్రాండ్.
పిల్లగో నువ్వు సిగ్నల్ ఇస్తే పిల్లగో నే సెంటర్కొస్తా, స్టీరింగ్ పట్టేరు మన సినిమా హిట్టేరు. రయ్యా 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 రా.
తుఫానల్లే ఉంది జోరు, కాకా పట్టి కేకే పెట్టి బ్రేకేస్తారు.
బాలా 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 నా టాక్సీ బాలా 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 బాలా
బాలా బాలా బాలా బాలా తూ హే టాక్సీ వాలా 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 పేల్చే థౌసండ్ వాలా.
పిల్ల చమక చెల్లో అల్లాడిస్తాను బుల్లో నా పిట్ట ఎత్తు బల్లం పెట్రోల్ అంటించే.
సోలో చిరుకబులు నీలో పవరుపులు మిట్ట మిట్ట మీటర్ తిరిగి కంట్రోల్ తప్పించే.
గిర్రా గిర్రా గిర్కల్ చూడే గుర్రం కన్నా ఇంకా స్పీడే ఒకే కొద్ది ఎక్కిపోతే నా యాక్సిలేటర్.
సర్రా సర్రా మెల్క చూడే రింగు రోడ్డు కుర్ర ఈడే చిక్కే కొద్ది షేక్ అయిపోతే సోగే బంపర్.
బాలా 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 టాక్సీ బాలా బాలా బాలా.
పరిపాలయ పరమేశి కమలాలయ శ్రీదేవి కురిపించవే కరుణాంబురాశి.
ఎడమ చేతను శివుని విల్లును ఎత్తిన రాముడే ఎత్తగలడా సీత జడను తాళి కట్టే వేళలో రామ చక్కని సీతకి. శుద్ధ బ్రహ్మ పరాత్పర రామ కాలాత్మక పర.